హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో DSC సంబంధించి మరికొన్ని జిల్లాల్లో మన ఖాళీలకు సంబంధించి అంటే ప్రమోషన్ల ప్రక్రియ తర్వాత ఏర్పడ్డ ఖాళీలకు సంబంధించి మరి పాత ఖాళీలతో పాటు ప్రమోషన్ ద్వారా ఏర్పడ్డ ఖాళీలు ఒకసారి మనం పరిశీలిస్తే మరి ఈరోజు ఉపాధ్యాయ ఖాళీలు పెద్దపల్లి జిల్లాకు సంబంధించి చాలామంది మరి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి గత DSCలో అతి స్వల్పంగా పోస్టులు ఉండడం వల్ల మరి ఆ జిల్లాలో అయితే చాలామంది అభ్యర్థులు నష్టపోయారని చెప్పొచ్చు. మరి ఇప్పుడు రాబోయే DSCలో పెద్దపల్లి జిల్లా అయితే మంచి పోస్టులు ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక జిల్లాలో ఉపాధ్యాయ పదోన్నతులు బదిలీల ప్రక్రియ ముగిసింది. మరి ఉపాధ్యాయ ఖాళీలు మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో విభాగాలు మనకు సబ్జెక్ట్ వారీగా అంటే కేటగిరీ వారీగా చూస్తే మరి ఎస్జీటీలు రెండు వందల ముప్పై రెండు పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. ఎస్జిటి సంబంధించి పెద్దపల్లి రెండు వందల ముప్పై రెండు ఎస్జిటి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఐదు, ఎస్ఏ గణితం మూడు అంటే మ్యాథ్స్ మూడు, బయోసైన్స్ పది, సాంఘిక శాస్త్రం పన్నెండు, తెలుగు ఎనిమిది, హిందీ ఏడు, ఆంగ్లం మూడు, ఉర్దూ ఒకటి, పీడీ రెండు అంటే physical director, S A special education పదిహేను ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. మరి జిల్లా మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్ట్ ఖాళీగా ఉండగా అత్యధికంగా ఎస్జిటీలు ఉన్నాయి. ఇందులో రెండు వందల ముప్పై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఖాళీ ఉన్నప్పటికీ అందులో మరి పదోన్నతుల్లో డెబ్బై శాతం మిగిలిన ముప్పై శాతం DSC పోస్టులు ఖాళీ ఉన్నాయి. అంటే ఇందులో ప్రమోషన్ ద్వారా డెబ్బై శాతం, మిగిలిన thirty percent direct recruitment. Already మరి గత ప్రమోషన్స్ సంబంధించి కూడా మొన్న గత సంవత్సరం అలాగే మొన్న జరిగిన లాస్ట్ మంత్ జరిగిన ప్రమోషన్లో కూడా మరి ఇదే విధానం పాటించారు. మరి ఎస్జిటీలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మరి గతంలాగే అతి స్వల్పంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక మనకు పెద్దపల్లికి సంబంధించి ఖచ్చితంగా రాబోయే DSCలో మనకు క్లియర్ వేకెన్సీ అన్నీ క్లియర్ వేకెన్సీ చూపిస్తారు కాబట్టి ఇందులో మన DSC ఆర్థిక శాఖ అనుమతి బట్టి ఖచ్చితంగా మినిమం అయితే వంద పోస్టులు, మన ఓవరాల్ అయితే రెండు వందల ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకు వంద పై చిలుకు పోస్టులే ఆ DSC overall పోస్టులు బట్టి ఇక్కడ ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఆల్రెడీ మనం మన వాట్సాప్లో కూడా మనం ఇది సెండ్ చేయడం జరిగింది గత త్రీ డేస్ బ్యాకే. ఉమ్మడి అదే అంటే మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కొత్త ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడ మనం ఓవరాల్గా మరి ఎస్జిటి రెండు వందల డెబ్బై ఒకటి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ మూడు, ఎస్ఏ మ్యాథ్స్ ఎనిమిది, బయోసైన్స్ ఇరవై, సోషల్ ఇరవై రెండు, తెలుగు ఐదు, హిందీ నాలుగు, ఇంగ్లీష్ ఐదు, ఉర్దూ ఆరు, మరాఠీ రెండు, పీడీ నాలుగు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ పదమూడు. మరి ఓవరాల్ అయితే మనకు మూడు వందల అరవై నాలుగు ఖాళీలు ఉన్నట్టు ఇక్కడ జరిగింది. S G T two seventy four post ఇక్కడ టూ సెవెంటీ వన్ పోస్ట్ సంబంధించి ఇక్కడ ఎస్జిటి మొత్తం సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే special education plus S G T regular S G T సంబంధించి లోకల్ బాడీ గౌట్ బాడీ సంబంధించి మొత్తం టూ సెవెంటీ ఫోర్ ఖాళీలు ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయ ఖాళీ నారాయణపేట జిల్లా సంబంధించి మనకు మూడు వందల ముప్పై ఒక్క ఖాళీలు ఉండడం జరిగింది. ఇక్కడ కూడా మనకు ఓవరాల్ ఖాళీలు ఇవ్వడం జరిగింది. ఎస్జిటి సంబంధించి ఇక్కడ కూడా దాదాపు నూట యాభై పైచిలకు ఖాళీలు ఉండడం జరిగింది. ఇక కుమ్రంభీం ఆసిఫాబాద్ సంబంధించి మరి ఓవరాల్గా మనకు మూడు వందల యాభై పోస్ట్ సంబంధించి ప్రమోషన్ తర్వాత ఖాళీ ఉండగా ప్రస్తుతం అయితే కొన్ని సర్దుబాటు చేశారు. మరి జిల్లాలో మిగిలిన ఉపాధ్యాయులు అవసరం ఉన్న పాఠశాల సర్దుబాటు చేస్తూ జిల్లా DO మనకి దీపక్ తివారీ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. మరి మొత్తానికైతే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఎనభై తొమ్మిది మందిని ఉత్తర్వుల ద్వారా పాఠశాలకు సర్దుబాటు చేశారు. అంటే ఎక్సెస్ ఉన్న టీచర్లను ఇతర ఇతర స్కూల్లో అడ్జస్ట్ చేశారు. అన్ని జిల్లాలో కూడా ప్రమోషన్ తర్వాత ఖాళీ ఏర్పడప్పటికీ మరి ప్రస్తుతం అత్యవసరం ఉన్న ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీల్లో భర్తీ చేయటకు వర్క్ అడ్జస్ట్ పేరు పేరిట మరి ప్రతి జిల్లాలో మినిమం వంద పోస్టుల వరకు వర్క్ అడ్జస్ట్మెంట్ పేరిట మరి సర్దుబాటు చేస్తున్నారు. ఇక DSC సంబంధించి కూడా మనకు రేపు లేదా ఎల్లుండి మనకు ప్రధాన పత్రికల్లో ఖచ్చితంగా DSC update రాబోతుంది. అంటే ప్రభుత్వ దృష్టికి వెళ్ళడానికి మరి DSC ఒక ఆర్టికల్ రూపంలో కూడా రాబోతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మరి ఈ సంవత్సరం ఆల్రెడీ మనం గత చెప్పుకున్నాం, మరి ఈ సంవత్సరం మనం DSC ఉండకపోవచ్చు, మిగతా మిగతా జాబ్స్ కూడా ఇవ్వట్లేదు కాబట్టి DSC కూడా ఉండట్లేదు. గత మనం మూడేళ్ల క్రింద చెప్పుకున్నాం. గతంలో కమిషనర్ కలిసినప్పటికీ మంత్రం కలిసినప్పటికీ మరి అంటే జాబ్ క్యాలెండర్ మనకి ఇంతవరకు రాలేదు కాబట్టి, అలాగే మరి ప్రమోషన్ ద్వారా కూడా ఖాళీ ఏర్పడే కాబట్టి ఇప్పటికే రెండు రెట్లు ముగిసినాయి కాబట్టి ఖచ్చితంగా మనకు రాబోయే మనకు నవంబర్ డిసెంబర్లో మరొక టెట్ తర్వాత DSC వచ్చే అవకాశం అంటే కదలిక ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు సెప్టెంబర్ అయిపోతుంది కాబట్టి ఇక మరి మరో DSC కూడా అంటే మరో టెట్ DSC సంబంధించి మరి ప్రక్రియ వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వం మరి ఇప్పటికే రెండు టెట్లు ముగిసాయి కాబట్టి ఇప్పటికే టెట్ సంబంధించి దాదాపు మన తెలంగాణలో డిఈడి కావచ్చు, బీడీ కావచ్చు, నైంటీ ఫైవ్ పర్సెంట్ అభ్యర్థులు అందరూ టెట్ ప్రతిసారి రాస్తున్నారు, పాస్ అవుతున్నారు కాబట్టి ప్రభుత్వం మరి మరొక DSC ఇప్పుడు వేస్తే ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ ఒక ఎలక్షన్ల ముందు ఒక DSC ఉండే అవకాశం ఉంది కాబట్టి మరి ఆలోపు ఇటు ప్రభుత్వ పాఠశాల బలోపేతం కావచ్చు, మరి అభ్యర్థుల కోసం కావచ్చు, మరి ఈ సంవత్సరం చివరిలో లేదా వచ్చే సంవత్సరం మరి నెలలోపు DSC notification జారీ చేసి మరి వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ఖచ్చితంగా కొత్త రిక్రూట్మెంట్ గత DSC ఎలాగైతే ఫాస్ట్గా ఫిలప్ చేశారో ఈ యొక్క DSC fill up చేసి ఖచ్చితంగా అభ్యర్థులకు అయితే మరి వెసులుబాటు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల కూడా స్ట్రెంత్ పెరగడానికి అవకాశం ఉంటుంది, ఇటు నిరుద్యోగులు కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం మరి అత్యవసరంగా ఈ ప్రమోషన్ ద్వారా ఎప్పుడు ఖాళీలు భర్తీ చేసి అలాగే గురుకుల స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, అలాగే డిప్యూటీఓ పోస్టులు ఇవన్నీ భర్తీ చేసి ఒకటేసారి భర్తీ చేస్తే ఖచ్చితంగా ఇరవై వేల పోస్టులు ఖాళీ ఉండే అవకాశం కాబట్టి మరి ప్రభుత్వం అయితే వీటిపై దృష్టి పెట్టే అవసరం అయితే ఉంది. సో ఇది friends latest update. Thank you. ఇక మరొక చిన్న అప్డేట్, ఇక టెట్ సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మరి సెప్టెంబర్ ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మరి అది రెండు వేల తొమ్మిది విద్యా చట్టం తర్వాత వచ్చిన వారికి ఎక్కువ ఎఫెక్ట్, అంటే ఖచ్చితంగా అందరూ టీచర్ సంబంధించి ఎక్కువ టెట్ క్వాలిఫై ఉండాల్సిన అవసరం ఉంది. రెండు వేల తొమ్మిది కంటే ముందున్న సర్వీస్ టీచర్లు ఎవరైతే రెండు వేల తొమ్మిది తర్వాత ప్రమోషన్లు పొందారో వాటికి సంబంధించి అందులో ప్రా సంబంధించి ఉంది. కానీ కొన్ని రాష్ట్రాల్లో మరి రెండు వేల తొమ్మిది కంటే ముందు అందరు టీచర్లు క్వాలిఫై అయిన అంశం ఆందోళన ఉంది కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్లో మరి వాళ్ళకి సడలింపు ఇచ్చే అవకాశం అయితే ఉంది. కానీ టీచర్లు మాత్రం కొన్ని ఉపాధి సంఘాలు మాత్రం మరి టెట్ సంబంధించి మేము పాస్ కాన అంటే నిరుద్యోగులకు ఇన్ని రోజులు పన్నెండు సంవత్సరాల నుంచి టెట్ పాస్ అయినప్పటికీ మరి అనేక సంవత్సరాలుగా మ్యాథ్స్ సైన్స్ సంబంధించి అనేక ఆందోళన ఉన్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోకుండా ఇప్పుడు మరి టెట్ అనేసరికి మరి అందులో సడలింపు మార్కులు ఇవ్వాలని, సబ్జెక్ట్ తీసేయాలని రకరకాల ఊహాలు చేస్తున్నారు. ఖచ్చితంగా టీచర్ అనేవారు మరి ఎప్పుడు పాత టీచర్ అయినా కొత్త టీచర్ అయినా టెట్ అనే మ్యాండేటరీ కాబట్టి అంటే సుప్రీంకోర్టు ఒకవేళ ఎన్సీటీ రాబోయే రోజులు గెజిట్ ఇస్తే ఖచ్చితంగా అది అమలు చేసిన అవసరం అయితే తప్పనిసరిగా ఉంది. సో ఇది friends latest update. Thank you.